సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానం ప్రాంగణంలో ఏర్పాటు చేసిన సనాతన హిందూ ధర్మ జాగృతి మహాసభకు ఆదివారం నాడు 108 మంది పీఠాధిపతులు హాజరయ్యారు. ఈ సందర్భంగా హిందూ సనాతన ధర్మ పర్యవేక్షణ కోసం ఆదివారం నాడు ఏర్పాటు చేసిన సదస్సు కోసం 108 మంది పీఠాధిపతులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సనాతన ధర్మం పరిస్థితి ఇబ్బందికరంగా మారిందని వారు అన్నారు. హిందూ ధర్మాన్ని కాపాడుకోవాల్సిన అవసరం, బాధ్యత మనందరిపైన ఉందన్నారు. విదేశీ శక్తులు మన హిందూ మతం మీద దాడి చేసే పరిస్థితులు ఏర్పడ్డాయన్నారు. కాబట్టి కులాలకు అతీతంగా అందరం కలిసిమెలిసి హిందూ ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉండాలని ఈ సందర్భంగా పీఠాధిపతులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ సుధాకర్ యాదవ్, బీజేపీ నాయకులు, మహిళలు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
తిరుమల తిరుపతి దేవస్థానము ఆనాడి వక్ఫ్ ఒకటేనా? నాకు ఆడికేని మంటలేసింది. ఆడికేని మంటలేసి చరిత్ర తీసి చూస్తే జర చరిత్ర కొంచెం మీకు బాలీవుడ్ స్టార్లు కూడా ఏమన్నా అక్కడిక్కడ కాగానే అందరు నిలబడతారు. మళ్ళా ముత్యాలమ్మ దేవాలయం దగ్గర సికింద్రాబాద్ దగ్గర జరిగిన ఘటన మనం మర్చినమా అన్న? భారతదేశాన్ని విడగొట్టినప్పుడు 1971 బంగ్లాదేశ్ హిందూ రైట్స్ అయినప్పుడు, కాశ్మీరీ హిందూ జెనసైడ్ అయినప్పుడు రామ మందిర కరసేవకులను ఆత్మ కర్చీఫ్ వేసి పోతాడు, నువ్వు చెప్పులు అరిగేదాకా తిరుగుతూ ఉండాలా. ఇది ఆన్ జాగా కాదు, నా జాగా అని. ఇప్పుడు అర్థమైందా అన్న వక్ఫ్ అంటే ఏందో? ఇప్పుడు మీకు అర్థమైందా? ఆ తర్వాత
మా పేరు మహాదేవ్ స్వామీజీ. మరి సనాతన హిందూ ధర్మ జాగృతి మహాసభ ఇది మన ధర్మాన్ని, మన సంస్కృతిని తెలుసుకొని మరి దాన్ని ఆచరిస్తూ జన్మ పావనం చేసుకోవడానికి సభ. అదేవిధంగా సనాతన బోర్డే మా లక్ష్యం. సనాతన బోర్డు ఎందుకోసము అనంటే నా ధర్మాన్ని, నా దేవాలయాలను, నా సంస్కృతిని కాపాడుకోవడం. మరి ఈరోజు ఈ దేశంలో హిందువులపైన, ఔరు హిందూ ధర్మం పైన, దేవాలయాల పైన ఎన్నో దాడులు జరుగుతున్నాయి. అది లవ్ జిహాద్ కావచ్చు, ఇంకా ఎన్నో రకాల హవా జిహాద్ కావచ్చు, ఎన్నో జిహాదీలు ఉన్నాయి. మళ్ళీ హలాల్ భోజనం ఏమంటారు? హలాల్ అంటారు. అంటే మాకు అలాంటివి పనికి రాకుండా మా పరమాత్మకు ప్రసాదించిన దివ్య ప్రసాదం మాకు కావాలి. కాబట్టి మా దేవాలయాలను, మా ధర్మాన్ని కాపాడుకోవడానికి ఈ సనాతన బోర్డు యొక్క లక్ష్యం. భారత్ మాతాకి జై.
సమస్త భగవద్భక్తులందరికీ సనాతన బోర్డే మా లక్ష్యము. స్వతంత్రం వచ్చిన తర్వాత భారతీయులైతే ఉన్నాము, భారతదేశం అనుకుంటున్నామే కానీ ఈ భారతదేశము ఇది హిందువులది కాదు, ఇది సెక్యులర్ దేశంగా ఉన్నది. కనుక ఈ దేశంలో వక్ఫ్ బోర్డు అని ఇంకా అనేకమైనటువంటి బోర్డులు రావడం వల్ల హిందువులకు వచ్చేటువంటి ఇబ్బందులు, 85% ఉన్న హిందువులకు వచ్చే ఇబ్బందులు పోవాలంటే సనాతన బోర్డు ఖచ్చితంగా మన దేశానికి అవసరం. అలాగే ఈ దేశం హిందూ దేశంగా మారడం కూడా అత్యావశ్యకం. లేని పక్షంలో మనము పారిపోవడానికి ఒక్క దేశం కూడా పక్కన లేదు. కనుక ఉన్న దేశాన్ని కాపాడుకోవడానికి హిందువులు మేల్కోవాలి. హిందువుల ఐక్యత ఈ యొక్క బోర్డును గురించి ప్రతి వారి నోట కరోనా ఎలా అయితే మాట్లాడిందో, కరోనా ఎలా అయితే మనల్ని ఉజృంభణ చేసిందో, తెలంగాణ ఉద్యమంలో ఎట్లయితే రోడ్ల మీద వండుకొని తిన్నాం, అట్లా ఈ యొక్క సనాతన బోర్డే లక్ష్యంగా మనకు బోర్డు కావాలని ప్రతి హిందూ కోరుకునేటట్టుగా పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ఈ భారతదేశ వ్యాప్తంగా ఉన్న హిందువులందరూ కోరుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ భారత్ మాతాకి జై, జై గోమాత, జై శ్రీరామ్, హరహర మహాదేవ్. స్వామి, ఈ రోజు మాత్రమే ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఈ ప్రోగ్రాం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన ప్రతి వ్యక్తి ముఖ్య అతిథి. ఎవరిని మాట్లాడంటే వారిని మాట్లాడిస్తాం. అందుకనే ఒకరు అందరు స్టేజ్ మీద కూర్చోకుండా అందరం కింద కూర్చుండి మాట్లాడేవాడే ముఖ్య అతిథిగా మేము దాని కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. రెండోది, అన్ని మీడియా ఛానల్స్ కూడా మేము ఒకటే దృష్టిలో పెడుతున్నాం. మీడియాలో కూడా అంటే మీడియా యొక్క ఉద్దేశం ఏమంటే అర్థం ఎలా ఉంటుంది అలా చూపించేటువంటిది మీడియా. కానీ కొన్ని మీడియాలు ఏమైపోయినాయంటే విదేశీ చేతుల్లోకి వెళ్ళిపోయిన మీడియాలు కూడా మన భారతదేశంలో చలామణి అవుతూ ఎప్పుడు ఈ దేశం మీద జరుగుతున్నటువంటి పనికి మాలిన సత్యాన్ని చెప్పడం కూడా అసత్యాన్ని ఎక్కువ ప్రచారం చేసేటువంటి సంస్థలు ఉన్నాయి. వారు కూడా కొంచెం చలనం ఉంది. ఈ దేశంలో మీరు కూడా బతకాలి అంటే ఖచ్చితంగా సనాతన బోర్డు ఉంటే మీ పైన కూడా ఈ రీసెంట్లీగా ఒక అటాక్ జరిగింది ఒక రిపోర్టర్ మీద. ఎవరు చేశారు? ఎవరు చేయలే, మన వాళ్ళే చేశారు. అంటే దాని అర్థం ఏంటి? మీకు కూడా ఒక బోర్డు ఉండాలంటే దేశంలో వారు ఎవరైనా సరే ఆ బోర్డు సంబంధించినటువంటి మీడియా అయినా కూడా వారిని రక్షించే అవకాశం ఉంటుంది. కనుక ఈ రోజు ఈ కార్యక్రమం అంగరంగ జరుగుతుంది. ఈ రోజే కాదు, నిరంతరంగా ప్రతి అమావాస్య, ప్రతి నెలకొకటి ఈ హిందూ ధర్మం కోసం జరుగుతుంది. ఒక సంవత్సరం లోపు ఈ యొక్క సనాతన బోర్డే ఏర్పడేటువంటి అవకాశం ఉంది. భారత్ అఖండగా ఉండడానికి, దేశం హిందూ దేశంగా మారడానికి కూడా ఇది సదావకాశం. హిందువులు మేల్కోవాలి ముందుగా. నిద్రపోతున్న హిందువులు, సెక్యులర్ హిందువులు ముందుగా మేల్కుంటే ఈ దేశంలో సనాతన బోర్డు సాధించవచ్చని లక్ష్యంగా ఉంది. జై శ్రీరామ్, భారత మాత. భారతదేశంలో హిందువుల దేవాలయాల మీద, హిందువుల మీద దాడి జరగడం ఇదేం ప్రథమం కాదు. 1000 సంవత్సరాలు 50,000 దేవాలయాలు పుట్టిన ఔరంగజేబును వదిల ఈ దేశంలో వాడి పేరే లేదు. 1000 సంవత్సరాల కింద ఉన్నవాడు. వీళ్ళని మనం వదిలేది లేదు. కాకపోతే ఏమిటంటే మనం కుల సంఘాల పేరు మీద గుడి కట్టుకున్నాం. మా కుల పొడే పోవాలి, మా కులమే పట్టుకోవాలి, వాని ఎవడదంటే వాని కుల పొడే పోవాలి అవుతుంది. అన్ని కులాలు ఏకమైతే ఏ దేవుని మీద అటాక్ జరిగినా ఈ అందరూ వచ్చే అవకాశం ఉంది. కనుక ఇప్పుడు ఆ అవకాశాన్ని మనం ఈ మీటింగ్ ద్వారా మనం తెలియజేసాం. సో వీళ్ళందరూ ఏకం కావాలి. మనం ఏకం వాళ్ళు చూడండి, ముస్లింలో 108 కులాలు ఉన్నాయి. తుర్కా, దూదేకుల, షేక్, పఠాన్, నా ఇవన్నీ ఉన్నాయి. మరి మన దాంట్లో కూడా ఉన్నాయి. కానీ వాడు ఎవరిదైనా అల్లానే అంటాడు. ఇక్కడ ఎవరిదైనా అల్లా అంటాడు. ఒకడు కృష్ణుడు అనే, ఒకడు రాముడు అనే, ఒకడు అయ్యప్ప అనే, ఒకడు సాయిబాబా అనే, ఒకడు శివుడు అనే, ఒకడు ఇంకో హనుమంతుడు అనే. ఈ రకంగా వాళ్ళతో కన్నా వాళ్ళది అనుకొని ఎవరిని పాడైతుంది. ఒక్కొక్కరిని మీరు టార్గెట్ చేసి కొడుతున్నారు. అయ్యప్పని టార్గెట్ చేశారు మొన్న రాయచూరులో.
అప్పుడు అయ్యప్ప భక్తులే వెళ్ళారు, మిగతా భక్తులు ఎవరు వెళ్ళలేదు. కారణం ఏమిటి అంటే ఇది అయ్యప్పది అని. నేనేమంటున్నా, అయ్యప్ప అయినా రామప్ప అయినా ఏ అప్ప అయినా ఈ అప్పలంతా ఒక దగ్గర వస్తేనే ఇప్పుడు కుప్ప అవుతుంది, లేకపోతే ఉన్న కొప్పులు ఊసిపోయేటువంటి కాలం దగ్గరకు వచ్చింది. కాబట్టి ఈ బోర్డు యొక్క లక్ష్యాన్ని మేము ముందు పెట్టాం. ఇది ప్రతి కాన్స్టిట్యున్సీలో ఎక్కడైతే ఇప్పుడు 150 డివిజన్లు ఉన్నాయి హైదరాబాద్లో, 150 డివిజన్లలో ఈ ప్రోగ్రాం జరుగుతాయి. రాష్ట్రంలో 33 రాష్ట్రాలలో ఈ ప్రోగ్రాం జరగాలి. ప్రతి జిల్లా కేంద్రంలో ఈ ప్రోగ్రాం జరుగుతుంది. ఆ ప్రోగ్రాంకి హిందువులు సహకరించాలి. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి చాలా మంది సహకరించారు. డాక్టర్ సి అంజిరెడ్డి గారు, వారు ఒక ట్రస్ట్, ఎస్ఆర్ ట్రస్ట్ నుంచి వారు మనకు ఒక 3 క్వింటాల బియ్యం ఇచ్చారు ఈ కార్యక్రమానికి. కాటా శ్రీనివాస్ గౌడ్, ఆయన కాంగ్రెస్ పార్టీ, ఆయన ఒక 25,000 రూపాయలు ఇచ్చాడు. వినండి, ఇక్కడ సుధాకర్ గారు, బైసా సుధాకర్ యాదవ్ గారు చైర్మన్ గారు, టోటల్ టెంట్, మైక్, సెట్ అంతా పాపం వారు ఇచ్చారు. ఇట్లా అనేక మంది ఈ కార్యక్రమానికి చేశారు. పోనీ మేము పార్టీలకు అతీతంగానే కార్యక్రమం, ఎవరి పార్టీది కాదు. ఇప్పుడు ఈ దేశమే లేకపోతే మీ పార్టీ ఉంటుందా? పోనీ మీరు ఉంటారా? మీ ఆస్తులు ఉంటాయా? కాబట్టి ఆలోచన చేయండి అనే ఉద్దేశం చెప్తే వాళ్ళే ఈ కార్యక్రమానికి మనకు ముందుకు వచ్చారు. ఇది హిందువులే సహకరించాలి, హిందువులే ఈ కార్యక్రమాన్ని ఏకం చేయాలి. ఇప్పుడు ఈ బోర్డు కూడా రేపు వక్ఫ్ బోర్డు అంటే ఈ బ్రహ్మారంభిక కూడా ఆగమైపోతుంది. ఇంకొక మీకు సత్యం చెప్ప, ఇక్కడికి వెళ్ళండి, ఇక్కడ 2 టీ కొట్లు, వాటర్ కొట్లు ఉన్నాయి. దాని పక్కనే ఒక చర్చి కొట్టు పెట్టారు ఈ మధ్య. గుడి దగ్గర చర్చికి సంబంధించిన హోటల్ పెట్టి రోజు మందు మాంసం పెడుతున్నారు. మాకు నిన్ననే ఇన్విటేషన్ వచ్చింది. ఇది తీసేయమని అడిగితే ఎండోమెంట్ గారు ఏమన్నారు తెలుసా? ఈవో గారు, అది మా పరిధిలో లేదంటే అది జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నదన్నారు. అరే జిహెచ్ఎంసీకి సిగ్గు శరం ఉండాలా? ఇది దేవాలయ ప్రాంగణం, ఈ గుట్ట మొత్తం. ఇక్కడ ఎవడో అన్యుడు వచ్చి రోజు సారా ప్యాకెట్లు మధుమాంసం అమ్ముతుంటే జిహెచ్ఎంసీకి సిగ్గు శరం లేదా? అడగద్దు, అడిగేవాడు అడగాలి. రాజకీయ అడిగితే ఆయనకు భయం, మాకే భయం అవసరం లేదు. ఖచ్చితంగా దాన్ని తీయాలి. మీరు దాని గురించి కూడా అక్కడ ఇది ఎవరు పెట్టమన్నారు అడగండి, అక్కడ ఇంటర్వ్యూ తీసుకోండి. ఈ గుట్ట పైన ఇప్పుడు జరుగుతుంది, దీని మీద ఇది కూడా వక్ఫ్ బోర్డు. రేపు వాడొచ్చి మాది కూడా వక్ఫ్ బోర్డు కింద ఉన్నది అన్నారు అనుకోండి, ఒక్క హోటల్ వల్ల మొత్తం ఈ దుకాణాలన్నీ బంద్ అయిపోతాయి. ఆలోచన చేయండి. ఇంకొకటి, ఇక్కడ శివరాత్రి నాడు జాతర జరుగుతుంది ఈ గుట్ట మీద. 75 దుకాణాలు ముస్లిమ్సే. అనంత పద్మనాభ స్వామి దేవాలయం వికారాబాద్లో జరుగుతుంది. 100 షాపులు ముస్లిమ్సే, కానీ హిందువులు కొనుక్కొని తింటారు. దానిలో ఊంచి అమ్ముతున్నారు, మూత్రం పోసి అమ్ముతున్నారు. అది అమ్ముతున్న ప్రసాదాలు హిందువులు కొంటున్నారు. అంటే ఈ గుడిలో కాడ కూడా ఏదో రక పేరు మీద వాళ్ళు కబ్జా చేస్తున్నారు. కాబట్టి ఈ కబ్జాలను ఆపడానికి, ఈ దేశాన్ని కబ్జా కాకుండా చేయడానికి సనాతన హిందూ బోర్డే లక్ష్యంగా ఈ కార్యక్రమంలో మేము పెట్టడం జరిగింది. దీనికి ఒక 2000 మంది, 3000 మంది కనీసం మేము 3 ప్రెస్ మీట్లు పెట్టాం. 3 ప్రెస్ మీట్లు అంటే స్టేట్ లెవెల్లో పెట్టాము, డిస్ట్రిక్ట్ లెవెల్లో పెట్టాము, మండల లెవెల్లో పెట్టాము, ఇక్కడ లోకల్ లెవెల్లో కూడా పెట్టినాం. సో అందరికీ కేవలం డిజిటల్తోనే వెళ్ళింది. మేము ఎవరికి ఇంటికి వెళ్ళి కరపత్రం ఇవ్వలే. ఎంత పెద్ద ముఖ్య, ఎంత పెద్ద స్వామీజీకైనా అయ్యా ఇది చూసిరండి, ఎందుకంటే ఇది మా పెళ్లి కాదు, మీ పెళ్లి కాకుండా చూసుకోవడానికి ఈ కార్యక్రమం అని చెప్తే వాళ్ళందరూ పాపం అందరూ వచ్చారు. గుర్రాల మీద, కార్ల మీద, బస్సుల మీద, ట్రైన్ల మీద, ఫ్లైట్ల మీద కూడా వచ్చినటువంటి సందర్భాలని. అలాగే ఎంతోమంది లాయర్స్ ఇక్కడికి వచ్చారు, డాక్టర్స్ వచ్చారు, యాక్టర్స్ కూడా వచ్చారు, ఎంతోమంది నాయకులు ఇక్కడికి వచ్చి ఇప్పుడు రెడీగా ఉన్నారు. వాళ్ళంతా వాళ్ళకి ఒకటే, ఎవరికి ఇచ్చినా కూడా సత్యం మీరు ఆలోచన చేయండి. ధర్మమే లేకపోతే, దేశమే లేకపోతే మీ పార్టీలు ఉంటాయా? మీరు కులాల తరపున కట్టుకున్న గుళ్ళు ఉంటాయా? మీరు కులాల తరపున, మతాల తరపున పెట్టినటువంటి బళ్ళు ఉంటాయా? పోనీ మీరు ఉంటారా? మీ ఆడపిల్లలు ఉంటారా? లవ్ జిహాద్ పేరు మీద ఆడపిల్లలు మొత్తం బలైపోతున్నారు, ఆవులు మొత్తం బలైపోతున్నాయి. మీరు ఆలోచన చేయండి. ఇవన్నీ ఈ దేశంలో కనుమరుగైపోతే ఏం మిగలదు.
ఎడారి మతాలలాగా మన దేశం పరిస్థితి వస్తుంది. అరే, ఎడారి మతాలు 150, 200 దేశాలు ఉండొచ్చు, కానీ సత్యమైన దేశం, ధర్మమైన దేశం, అగ్గిపెట్టె లాంటి దేశం భారతదేశం ఒకటే. ఒక అగ్గిపుల్ల గీకితే అల్లూరి సీతారామరాజు వచ్చాడు, స్వామి వివేకానంద వచ్చాడు, దయానంద సరస్వతి వచ్చాడు, తాంతియా తోపే వచ్చాడు, సుభాష్ చంద్రబోస్, ఆజాద్ చంద్రశేఖర్ గారు ఎంతో మంది మహావీరులు ఈ దేశానికి వచ్చారు. చివరికి.